Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే జీఎస్టీ గురించి లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చానండి. సో జీఎస్టీ చెల్లింపుదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు జీఎస్టీ నెట్వర్క్ వచ్చేసి మనకు ఇన్వాయిస్ మేనేజ్మెంట్ సిస్టమ్ని అయితే ప్రవేశపెడుతుందండి. సో ఇది వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుంది. సో ఇంతకీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఏంటి అంటే ఇది పన్ను చెల్లింపుదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క రికార్డ్స్ కానివ్వండి, లేకపోతే ఇన్వాయిస్లు కానివ్వండి, సో సరఫరాదారులు జారీ చేసిన వాటితో సరిపోల్చడంలో మాత్రం సమర్థవంతంగా సహాయపడుతుందండి. సో ఇది వచ్చేసి మనకు అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. అంతేకాకుండా మనకేంటంటే ఇందుట్లో జీఎస్టీ చెల్లింపుదారులు సరైన ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ పొందడానికైతే వీలుగా ఉంటుందండి. అంతేకాకుండా వాళ్ళు జారీ చేసిన ఇన్వాయిస్లతో వారి రికార్డ్స్ కానివ్వండి, లేకపోతే వారి యొక్క ఇన్వాయిస్లు ఏవైతే ఉంటాయో సో వాటిని వచ్చేసి ఇది సరిపోల్చుతుందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో మనకు పన్ను చెల్లింపుదారుల యొక్క సరైన ఐటీసీ అయితే మనకు పొందడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది ఇంకా మనకు ప్రాసెస్లోనే ఉంది. సో అక్టోబర్ ఫస్ట్ వరకు అయితే ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో మనకు ఈ పోర్టల్ వచ్చేసి మనకు కంప్లీట్గా అక్టోబర్ ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో దీనివల్ల మనకు ఆడిట్ టైంలో కూడా ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. సో ఆడిట్ టైంలో కూడా మనకు ఇది చాలా వరకు అయితే హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మనకు ఏవైతే ఇన్వాయిస్లు అవన్నీ ఉంటాయో మనము సులభంగా ఏంటంటే ఎడిట్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుందండి. So this is all the information. So మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఒక్కసారి జీఎస్టీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్డేట్ అయితే చూడండి, మీకు యూజ్ అయితే అవుతుంది అండ్ అలాగే మీకు హెల్ప్ అయితే అవుతుంది. సో ఎవరైతే జీఎస్టీ చెల్లింపుదారులు ఉంటారో సో వాళ్ళకైతే డెఫినెట్గా యూజ్ అవ్వాల్సిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరైతే తెలుసుకోండి friends. So thank you for watching. Next వీడియోలో మరొక మంచి అప్డేట్తో కలుస్తానండి. సో నా ఛానల్ని subscribe అయితే చేసుకోండి, సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా మీకు వస్తూ ఉంటుందండి. సో నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మంచి మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. So thank you once again అండి. Please do like and subscribe to my channel. Like చేయడం అయితే మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో బబ్బాయ్ అండి. Thank you once again and good night to all of.